హలో దోస్తులు, హాయ్ చెప్ప అందరికి. హాయ్ అనవు. హాయ్ అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇవాళ అందరూ ఫుల్ ఫుల్ బిజీ, ఎందుకంటే పొద్దున పూజ చేసుకోవాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, ఒక్క పొద్దుతోని బతుకమ్మని వేరవాలి, పూలు తెచ్చుకోవాలి మార్కెట్కి పోయి. నాకు కూడా ఇప్పుడే తీరింది, పిల్లలు తినేసారు. ఇక స్టార్ట్ చేస్తా బతుకమ్మని. ఇప్పుడే మార్కెట్కి పోయి పూలన్నీ తీసుకొచ్చినాం. ఏమేం పూలు తీసుకొచ్చినామంటే సీత జడ పువ్వులు, సీత జడ పూలు, బంతి పూలు, తంగేడు పువ్వు, గునుగు పువ్వు, మెయిన్ మెయిన్ మనకి గౌరమ్మ పువ్వు అయితే తీసుకొచ్చినాం. ఇంకా ఇంకా మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఇందులో పేరవడానికి బీరాకు, బీరాకులు కూడా తెచ్చుకున్నాం. జోక్ ఏమైందంటే ఇవాళ నిన్ననే అందరు పూలు తెచ్చుకున్నారు, మేమేమి తెల్లారి తెచ్చుకుందాంలే, పండగ రోజు తెచ్చుకుందాంలే అని అనుకున్నాం. ఇవాళ పోతే బంతి పూలు టూ హండ్రెడ్కి కేజీ అన్నారు, నిన్ననేమో హండ్రెడ్కి కేజీ అట. జోక్ ఏంటంటే అందరూ ఇవాళే ఇప్పుడే ఇప్పుడే వస్తారట పూలు తీసుకోవడానికి. సో వాళ్ళు ఎక్కువ రేటు పెంచేసారు బంతి పూలకి. మళ్ళీ బంతి పూలు కూడా అయిపోతున్నాయట, ఇక ఎట్లయినా తీసుకుంటారని చెప్పి టూ హండ్రెడ్ కేజీ అన్నారు. ఇక మాకు తెలిసిన వాళ్ళు ఉండే, సో అట్లా హండ్రెడ్కి కేజీ ఇచ్చారు అనమాట. అన్ని పూలల్లో మనకు ఎక్కువ మంచి కలర్ఫుల్గా bathukamma అందంగా కనబడాలంటే బంతి పూలు అండ్ సీత జడ పూలే. ఈ రెండు పూలు ఉంటాయి వాళ్ళు మనకి bathukamma సూపర్ కనబడుతుంది. వీటన్నిటి మళ్ళీ కట్ చేసుకోవాలి మంచిగా, ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకోవాలి. ఇవి మిగిలిన ఈ పూలు అయితే కట్టలు కట్టే ఉన్నాయి, నో ప్రాబ్లం. అవి కూడా గునుగు పువ్వు కూడా కట్టలు కట్టే ఉంది. ఫుల్ వర్షం పడుతుంది బయట. లాస్ట్ ఇయర్ కూడా ఎంగిలిపూల బతుకమ్మ రోజే వర్షం పడ్డది, ఆడ దగ్గర అంతా బురద బురద అవుతుంది. పెద్ద bathukamma అయితే తాంబూలంలో వేరుస్తుండే, చిన్న బతుకమ్మనే కాబట్టి హారతి ప్లేట్లో వేరుస్తాన్న. పసుపు కుంకుమతో స్టార్ట్ చేసి బీరాకులు వేర్చి తర్వాత bathukamma స్టార్ట్ చేస్తాం.
bathukamma ఫస్ట్ ఫస్ట్ తంగేడు పువ్వుతోనే వేరుస్తాం, ఎందుకంటే తంగేడు పువ్వులోనే bathukamma ఉందని, అమ్మవారు ఉందని నమ్ముతారు. అందుకోసం బతుకమ్మకు ఫస్ట్ ఫస్ట్ తంగేడు పువ్వు మెయిన్ అన్నట్టు. తంగేడు పువ్వు అనేది మెయిన్ బతుకమ్మకు. ఒక స్టోరీ కూడా ఉంది. సో బతుకమ్మకి తంగేడు పువ్వు మెయిన్. అండ్ ఫస్ట్ ఫస్ట్ బతుకమ్మకు తంగేడు పువ్వే వేరుస్తాం మేమైతే. లేని వాళ్ళు ఏ పువ్వు అయినా వేర్చుకోవచ్చు. ఫస్ట్ బతుకమ్మకి తంగేడు పువ్వు వేర్చిన తర్వాత మిగతా పూలన్నీ వేర్చేద్దాం. తంగేడు పువ్వు వేర్చుడు అయిపోయింది. సో నెక్స్ట్ గునుగు పువ్వు వేరుస్తాను. గునుగు పువ్వు రెండు చుట్ల వచ్చేటట్టు అవుతుంది. సో ఫస్ట్ అందుకే గునుగు పువ్వు వేర్చుతాను. మీలో ఎంతమందికి bathukamma పాటలు వచ్చు కామెంట్ చేయరి. నాకు వచ్చిన ఒక పాట పాడతా, చిన్న పాట, బాగా పెద్దదేం కాదు. అప్పట్లో మస్తు పాటలు పాడేది. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇంటి కళాదేవికి ఉయ్యాలో, ఎందరమ్మ కొడుకులు ఉయ్యాలో. ఈ పాట పాడేది చిన్నప్పుడు, కానీ అంత గుర్తత్తలేదు, అంత మర్చిపోయినట్టు అయింది పాట. నాకు బాగా వచ్చిన పాట ఒకటి పాడతా, చిన్న పాట, సింపుల్ పాట, ఈజీగా నేర్చుకోవచ్చు. ఆ పాట పాడతా. ఏంటంటే ఆ పాటనైతే నేను మర్చిపోలేదు నిజంగా, ఎందుకంటే ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది ఆ పాట. సో ఆ పాట ఏంటిదంటే, శుక్రవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి వస్తేను ఉయ్యాలో, కుంకుమాభరణితో ఉయ్యాలో నేనెదుర్కొందును ఉయ్యాలో, గురువారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి వస్తేను ఉయ్యాలో, గులాబీ దండలతో ఉయ్యాలో నేనెదుర్కొందును ఉయ్యాలో, బుధవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి వస్తేను ఉయ్యాలో, బుక్క గూలాలతో ఉయ్యాలో నేనెదుర్కొందును ఉయ్యాలో, మంగళవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి వస్తే ఉయ్యాలో, మంగళహారతితోని ఉయ్యాలో నేనెదుర్కొందును ఉయ్యాలో. అట్లనే సోమవారం, సోమవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి వస్తే ఉయ్యాలో, సొమ్ములు పెట్టుకొని ఉయ్యాలో నేనెదుర్కొందును ఉయ్యాలో. ఆదివారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి వస్తే ఉయ్యాలో, అల్లిపూదండతో ఉయ్యాలో నేనెదుర్కొందును ఉయ్యాలో. శనివారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి వస్తేను ఉయ్యాలో, శనగ పూరైకతో ఉయ్యాలో నేనెదుర్కొందును ఉయ్యాలో. ఇట్లా ప్రతి వారం గురించి పాడుడే. అట్లా మొత్తం ఎన్ని వారాలైనా వాడుకోవచ్చు, ఎన్ని అన్నిటితోని మనం అమ్మవారిని ఎదుర్కొన్నట్టుగా పాట పాడచ్చు. ఇక ఎన్ ఎంతసేపు అయినా పాడచ్చు, ఇక మనకి ఇష్టం ఉన్నంతసేపు పాడుకోవచ్చు పాట. ఇక అంతా మన క్రియేటివిటీ, మన ఇష్టం, అమ్మవారిని తలుసుకుంటా పాట పాడుడే అంతే. గునుగు పువ్వు వేర్చుడైంది. నెక్స్ట్ బంతి పూలు వేర్చుదాం. గునుగు పువ్వు మీద బంతి పువ్వు బాగుంటుంది, వైట్ మీద ఎల్లో. యాక్చువల్గా అసలు బంతి పూలతోనే లుక్ అట్రాక్షన్, బంతి పూలు మెయిన్ అన్నమాట. కానీ బంతి పూలకే మస్తు రేట్ ఉంది, అస్సలు కాంప్రమైజ్ గారు బంతి పూల కాస్ట్ విషయంలో. ఎవరైనా కంపల్సరీ కొనాల్సిందే, అందుకనే ఎక్కువ కాస్ట్ పెట్టారు. ఇప్పుడే ఇంత కాస్ట్ ఉంటే ఇక పెద్ద బతుకమ్మకి ఎంత కాస్ట్ ఉంటుందో బాబోయ్. bathukamma ఆడుకుంటా పాటలు పాడితే ఆ పాటలలో స్టోరీస్ ఉండేటివి, మంచిగా వినుకుంటా bathukamma ఆడుకుంటా ఆ స్టోరీస్ వినేటోళ్ళు. ఇప్పుడు ఆ స్టోరీలు లేవు, ఏమి లేవు. ఒక జీవితానికి సంబంధించిన స్టోరీలు ఉండేటి bathukamma పాటలల్లో, మంచిగా అనిపించేది. ఎల్లో బంతి పూలు అయినాయి కదా, ఎల్లో మీద సీత జడ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే సీత ఎల్లో మీద సీత జడ మంచిగా కనబడుతుంది. తంగేడు పువ్వు మీద గునుగు, గునుగు పువ్వు మీద బంతి పువ్వు, బంతి పువ్వు మీద సీతమ్మ జడ పువ్వు వేర్చినాం. నెక్స్ట్ బంతి పూలే కానీ రెడ్ బంతి పూలు వేరుస్తాను. ఇది ఇట్లా కూడా బాగుంటుంది. ఎల్లో ఉంటే బాగుండు కానీ ఎల్లో ఫ్లవర్స్ అయిపోయినాయి. సో ఉన్న పూలతోనే అడ్జస్ట్ చేసి మనం బతుకమ్మను వేరు చేద్దాం. పాప వండుకుంది, లేకపోతే ఇక్కడనే కూర్చునేది పాపం, bathukamma వేర్చేది ఎంతో కొంత. అట్లా ఇక్కడ ఉండే అలికిరి ఉండేది అన్నాడు పాపతోని. సొంతగా బతుకమ్మను వేరవడం ఒక ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో.
ఇంతకుముందు నేను ఎప్పుడు బతుకమ్మను వేరవలే, అంటే అమ్మ బతుకమ్మను వేరిస్తే నేను హెల్ప్ చేసిన, కానీ నేను సొంతగా ఎప్పుడు బతుకమ్మను వేరవలే. ఇదే ఫస్ట్ టైం అన్నమాట బతుకమ్మను వేరవడం. అమ్మ వేరుస్తుంటే హెల్ప్ చేయడం మాత్రమే తెలుసు. ఎట్లొచ్చింది bathukamma, ఓకేనా, ఎట్లుంది ఏంటిదని రిషాన్ చెప్తాడు. సో పొట్ట నింపుదాం ఇప్పుడు. మన దగ్గర తంగెడాకు ఉంది, తంగెడాకుతోని పొట్ట నింపుదాం. వీడియో ఇస్తానవా? ఓకే. రిషాన్ వీడియో తీస్తాడట, నేనే వీడియో తీస్తాను అని చెప్తాడు. సో పొట్ట మంచిగా నింపితే bathukamma కదలకుండా ఉంటుంది. సో ఫస్ట్ టైమే కానీ అమ్మ అమ్మ వేరుస్తా అంటే చూసి నేర్చుకున్నా ఎట్లా వేరవాలని. లీవ్స్ తెచ్చుకున్నా, కొన్ని ఆకులు తెచ్చుకున్నా, ఈ ఆకులతోని కొంచెం డెకరేట్ చేద్దామని చెప్పి తెచ్చుకున్నా అనమాట. సో ఇట్లా పెడదాము, మంచిగా కనబడతాయి bathukamma మీద ఇట్లా పెడితే, చుట్టూరు పెడితే. యాక్చువల్గా రిషాన్ వండుకున్నాడు పండుకున్నాడు, నేను ఒక్కదాన్నే bathukamma వేర్చుతాను అనమాట. పాప కూడా పడుకుంది, రిషాన్ కూడా పడుకున్నాడు. నేను ఒక్కదాన్నే వీడియో తీసుకోవడం కష్టం అవుతుంది, అబ్బా ఎట్లా తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలి అని అనుకున్నా. రిషాన్ లేచి వచ్చి ఈడ కూర్చున్నాడు, వీడియో తీస్తావా చిన్నోడు అంటే తీస్తా అన్నాడు. సో రిషాన్ హెల్ప్తోని నేను వీడియో తీసుకుంటూ bathukamma వేర్చుతాన్నా. రిషాన్ దేవుని లెక్క వచ్చిండు అన్నమాట నాకు. ఎవరైనా ఉంటే బాగుండు వీడియో తీయడానికి అని అనిపించింది. సో రిషాన్ వచ్చి ఇక్కడ కూర్చునేసరికి హ్యాపీ అనిపించింది. ఇట్లా మీతో ముచ్చట పెట్టుకుంటా మంచిగా నేను బతుకమ్మని ప్రిపేర్ చేస్తాను, హ్యాపీ. ఆకుల కొసలు కనబడితే కొంచెం బాగుంటుంది అని చెప్పి ఇట్లా ఆకులు పెట్టిన. అప్పుడే చెప్పినా కదా గునుగు పూలు రెండు చుట్లు వస్తాయని చెప్పి. సో ఇప్పుడు పెడతాను గునుగు పువ్వు. ఎట్లున్నది చెప్పండి, నాకు bathukamma వేరవడం వస్తుందా అసలు ఏమో, నాకు దోచినట్టు నేను అయితే వేర్చుతాను బతుకమ్మని. కలర్ఫుల్గా ఉందా లేదా మీరే చెప్పాలి. బయట అయితే మస్తు వర్షం కొడుతుంది, సాయంత్రం ఎట్లా ఆడుడో ఏమో, అంత ఆడే దగ్గర అంతా బురద బురద అవుతుంది అనమాట. సో ఆడడానికి రాదు. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఎంగిలిపూల bathukamma ఖచ్చితంగా వర్షం కొడుతుంది, అస్సలు ఆడడానికి రాదు. ఇక అట్లా చప్పట్లు కొట్టుకుంటూ ఆడుడైతే ఆడుతుంది, ఎగురుడైతే ఎగరరాదు. గునుగు పువ్వు అయిపోయింది, ఇంకొంచెం ఉంది కానీ అది చిన్న బతుకమ్మకు వేర్చుదాము. చిన్న bathukamma చిట్టు తల్లి పట్టుకుంటుంది కదా. సో ఇంకొక పాట గుర్తొస్తుంది, ఏదంటే కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవల్లో నా పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో అన్నరో పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కన్నీరు తీసి ఉయ్యాలో, ఎందుకు సెల్లెలా ఉయ్యాలో ఏమి కష్టాలు ఉయ్యాలో, తుడుచుకో కన్నీరు ఉయ్యాలో ముడుచుకో కుర్లను ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో పోయి వద్దామమ్మ ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో చెప్పి రావమ్మ ఉయ్యాలో. పాటలు మంచిగా ఉంటుండే అప్పటి పాటలు, అసలు పాడుతా అంటే దుఃఖం వచ్చేది, అట్లా ఉండేటి పాటలు. స్టోరీ లాగా ఉండేవి పాటలు అన్నీ కూడా, మంచిగా అనిపించేవి పాటలు వింటా అంటే వినబుద్ధి అయ్యేటివి. ఇప్పుడు అట్లాంటి పాటలే లేవు, అన్ని డీజే పాటలే మొత్తం. వాళ్ళ అన్నయ్య వచ్చి నేను తీసుకుపోతా అని bathukamma పండుగ వచ్చి తీసుకుపోతా అని అడుగుతాడు అనమాట. అడిగితే మీ వాళ్ళకి చెప్పిరా అని చెప్పి చెప్తాడు. సో ఇక ఆమె అందరిని అడగడానికి పోతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ మా అమ్మగారిని అడుగుతుంది.
పట్టే మంచం మీద ఉయ్యాలో, పవలించిన మామ ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతార ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అత్తనే అడుగు ఉయ్యాలో. ఇప్పుడు అత్త దగ్గరకు పోతుంది. అరుగులా కూర్చున్న ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతార ఉయ్యాలో అంటే ఆమె అంటది, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ బావనే అడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో, బావ పెద్ద బావ ఉయ్యాలో, మా అన్నలచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతార ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అక్కనే అడుగు ఉయ్యాలో. మళ్ళా అక్క దగ్గరకు పోయి వంటశాలలున్న ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్నలచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతార ఉయ్యాలో అంటే ఆమె అంటది, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ భర్తనే అడుగు ఉయ్యాలో అంటే ఆమె భర్త దగ్గరకు పోయి రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతార ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, పుట్టినింటికి నువ్వు ఉయ్యాలో, శుభముగా పోయిరా ఉయ్యాలో, మెట్టినింటికి నువ్వు ఉయ్యాలో, క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో అని వాళ్ళ హస్బెండ్ అంటాడు. సో పాట ఒక ఆడపిల్ల అత్తగారింటికి పోయినాక ఎట్లా ఉంటుంది రాకపోకలు అనేవి మనకి పాటలు అర్థమైందనమాట. ఈ స్టోరీ ప్రతి ఒక్క పాటలో ఒక స్టోరీ ఉంటుంది, అంతరార్థం ఉంటుంది. బాగుండేవి అప్పటి పాటలు. రిషాన్ అప్పటి నుంచి ఇంకా పెద్దగా వేరు మమ్మీ, పెద్దగా వేరు bathukamma అంటాడు. కానీ ఉన్న పూలతోని ఇంతే అయిందనమాట మన bathukamma. సో ఇక ఏదో ఫస్ట్ టైము ఎట్లా వేర్చినా ఏమనకండి. సో bathukamma అయితే కంప్లీట్ అయిపోయింది. గౌరమ్మను పెడతాన్న, అమ్మవారి విగ్రహం కూడా తెచ్చి తెచ్చినాం అనమాట. సో ఉంది, మా ఫ్లవర్స్ అయిపోయినాయి. సో bathukamma కంప్లీట్ అయిపోయింది. అమ్మవారిని కూడా పెడతాన్న. గౌరమ్మ గౌరమ్మని పెడితే మనకి bathukamma ఫినిష్ అయినట్టు అనమాట. మా bathukamma ఫైనల్ లుక్ ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ టైం పేర్చినందుకు సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఓకే పర్వాలేదు, నాకు కూడా వేరు వచ్చిందనమాట.
రెడీ అయినాం, పెద్ద bathukamma రెడీ అయింది, మేము కూడా రెడీ అయినాం. ఇక టైం అవుతుంది, అందరం అక్కడికి వెళ్ళి ఆడదాం. ఇక పదండి. చూసి షాక్ అయింది మా ఆయన, bathukamma ఎట్లుందంటే చూసి ఏ సూపర్ ఉంది, పెద్ద bathukamma లెక్క చేసినావు అని అన్నాడు. bathukamma చిన్నగానే ఉంది కానీ ఇక్కడ అమ్మవారి విగ్రహం పెట్టేసరికి మంచిగా కనబడుతుంది, కళ వచ్చింది బతుకమ్మకి కదా, ఏమంటారు?